నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణ chicken shop owners and traders association కార్యాలయాన్ని నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య ప్రారంభించారు. కార్యక్రమంలో Yellandu municipal chairperson Dammalapati Venkateswararao, municipal vice chairperson Jani Pasha, 16వ ward councillor Ginnarapu Rajitha Ravi పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యమైన చికెన్ను సరసమైన ధరలకు ప్రజలకు అందించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. అధ్యక్ష కార్యదర్శులుగా తులసిరాం, రాటకొండ రాధాకృష్ణ, ఉపాధ్యక్షులుగా సంకోజు వెంకటేశ్వరాచారి, జాయింట్ సెక్రటరీగా చీమల బాబురావు, కోశాధికారిగా చందుపట్ల రాజేందర్ తదితరులను ఎన్నుకున్నారు. కాగా నూతన కమిటీ అతిథులతో పాటు అధ్యక్షుడు తులసిరామ్ను శాలువాతో ఘనంగా సత్కరించారు.
యజమానులందరూ కూడా ఒక ఐక్యత కోసం వారి యొక్క సమస్యలను వారు పరిష్కరించుకోవడం కొరకు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవటం సంతోషదాయకం. ఆ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు శాసనసభ్యులు గౌరవ కోరం కనకయ్య గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ వాళ్ళ భర్త గారు రవి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి తులసిరామ్ గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సంఘ సభ్యులందరికీ, అదేవిధంగా పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. అందరం కూడా వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడం కొరకు ఒక ఐక్యతగా ఏర్పడి ప్రజలకు సేవ చేయడంతో పాటు వారి యొక్క సమస్యలను వారే పరిష్కరించుకునే విధంగా ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని, దాంట్లో ఏమన్నా సలహాలు సహకారాలు కావాలన్నా గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారి ద్వారా మేము కూడా మీకు వచ్చినటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూనే మీరందరూ ఐక్యంగా ఉండి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో కస్టమర్స్ కూడా ఇబ్బంది కలగకుండా తక్కువ ధరలకే మీ ఏదైతే ఆదాయం పెంపొందించుకుంటూనే వారికి కూడా సహాయపడుతూ, అదేవిధంగా పురపాలక సంఘానికి శానిటేషన్ విభాగంలో ఇప్పటికే బయట నుంచి దానికి సంబంధించిన వేస్టేజ్ తొలగించడం కొరకు పురపాలక సంఘం ఏర్పాటు చేసింది. అదేవిధంగా అదే కొనసాగుతూ మీరు కూడా ఎటువంటి శానిటేషన్ ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా, అదేవిధంగా చికెన్ అనేది పరిశుభ్రంగా మీరందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంచేటట్టు మీరు చేయాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
చికెన్ షాప్ ఓనర్స్ అందరూ కూడా ఒక ఆఫీస్ తీసుకొని దాని ద్వారా ప్రజలకు సక్రమైనటువంటి ధరలో విక్రయించే విధంగా వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మరి సాగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ ధర నిర్ణయించి అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాకుండా మీరు నష్టపోకుండా అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే విధంగా ఈ ఓనర్స్ అందరూ కూడా ఒక చక్కటి నిర్ణయం తీసుకునే అవసరం ఉంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మున్సిపాలిటీ తరఫున మరి డీపీ గారు ఉంటారు, అదేవిధంగా వైస్ చైర్మన్ జానీ గారు ఉంటారు, వారితో పాటు నేను కూడా ఉంటాను. మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత ఉంటుంది. అదేవిధంగా శానిటేషన్, ముఖ్యంగా మీరు కోళ్ళను శుభ్రం చేసి ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచే బాధ్యత కూడా తీసుకుంటారు కాబట్టి శానిటేషన్ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా తీసుకోవాలి. దాంతోపాటు మీలో కూడా ఎలాంటి ఎవరి ఇష్టం ఉన్న పద్ధతులు వారు రేట్లు ఫిక్స్ చేసుకుని అమ్మే కార్యక్రమం కూడా పద్ధతి మార్చుకోవాలి. అందరూ కలిసి కట్టుకొని విడివిడిగా ఒక మంచి స్నేహ సంబంధంతో వ్యాపారాలు చేసుకొని మీకున్న మీ కుటుంబాన్ని జీవన స్థితిగతులు చూసుకొని ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది చెప్పారు అంతా పేదరికంలో ఉండి కోళ్ళ చికెన్ సెంటర్లు పెట్టుకొని పిల్లల చదువుతో పాటు ఆరోగ్యాన్ని చూసుకొని ముందుకు సాగే తరుణంలో ఎవరో ఒకతను వచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి వారిని నా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. తప్పకుండా వారిని కూడా పిలిపించి కూర్చోబెట్టి మీరందరూ కూడా కలిసి ఒకే అన్నదమ్ముల జీవనం సాగించే విధంగా మరి తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. అందరూ కలిసి పని చేసుకుంటే బాగుంటుంది. కలిసి పని చేసుకొని కలిసికట్టుగా ఉండి ప్రజలకు ఇబ్బంది జరిగే విధంగా మాత్రం ఎవరు కూడా మరి రేట్లు ధరలు పెంచే విధంగా ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడే చెప్పారు, పేపర్లు నిరంతరం నిత్యం వచ్చేటువంటి ధరతో పాటు కొంచెం గొప్ప మార్పులు చేసుకొని మేము వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా అదే పద్ధతిలో మెయింటైన్ చేసుకొని మరి మీరందరూ కూడా సుఖంగా ఉండి వ్యాపారంలో ముందుకు సాగాలని చెప్పి.
రోజుల నుంచి చికెన్ షాప్ వాళ్ళందరూ మొత్తం లాస్లో పడి చాలా ఇదిగా ఉంటే అందరు కలిసి ఒక సంఘం పెట్టుకొని మంచిగా ఈ ఇక నుంచి అయినా మంచిగా కనీసం ఒక రేటును అమ్ముకుందాం అనుకుంటాను. దానికోసం ఒక సంఘం పెట్టుకొని ఒక ఆఫీస్ తీసుకొని మంచి పొజిషన్గా నడిపించుకుందామని ఆలోచించుకుంటాను.
అందరికీ నమస్కారం. ఇల్లందులో చికెన్ షాపులు అనేక సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు, రేట్లలో తేడాలు, బయట వాటికి ఇక్కడికి కేజీకి కనీసం 10 రూపాయలు కాకుండా 100 రూపాయల తేడా తక్కువతో అమ్ముకొని అనేక నష్టాలకి ఓర్చుకొని ఈ రోజున ఒక సంఘంగా ఏర్పడి కష్ట నష్టాలన్నీ సమసిపోవాలని, తద్వారా అందరూ ఐకమత్యంగా ఉండి మిగతా ఈ సంఘంలో ఐకమత్యంగా లేని వారు కూడా వచ్చి కలిస్తే ఇంకా మరింత ఐకమత్యంగా ఉండి సంఘం బలపడుతుందని, తద్వారా చికెన్ షాపులు కానీ యజమానులు కానీ వారి ద్వారా ఉన్నటువంటి డ్రైవర్లు కానీ వర్కర్లు కానీ మిగతా వారందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇల్లందు పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు చికెన్ షాపులు యజమానులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద సత్వర పరిష్కారం కొరకు ఈ అసోసియేషన్ ఏర్పడడం జరిగింది. పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి, ఏదో అసోసియేషన్ ఏర్పడి మా సమస్యలే కాకుండా మీకు కూడా నాణ్యమైన చికెన్ అందించడమే కాకుండా తగిన రేటు, పేపర్ రేటే అమ్మడం జరుగుతుంది ఈ రోజు నుంచి. దయచేసి ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు గమనించాల్సిందిగా కోరుతూ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.